Janasena party జిందాబాద్! జిందాబాద్! Janasena party జిందాబాద్! Janasena party
అందరికీ నమస్కారం. నా పేరు రాయ్ పవన్ కుమార్, తోటపల్లిగూడూరు మండలం ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు మన ఆరాధ్య దేవుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు నా ఊర్లో, మా గ్రామంలో ఈరోజు నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక పండగ వాతావరణం అనుకోవాలి. అన్ని పండగలు నేను నా కుటుంబంతో జరిపితే, ఈరోజు నా జనసేన కుటుంబంతో ఈరోజు తోటపల్లిగూడూరు మండలంలో నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆశయం ఆరాధ్యం ఒకటే. మా పవన్ కళ్యాణ్ని ఏ రోజుకైనా సీఎంగా చూస్తాం, చూడాలని కోరుకుంటున్నాం.
జై జనసేన! జై జనసేన!
మా ఆశయం కోసం ఈ పోరాటం మేము ఉన్నంత వరకు, మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ పోరాటం ఎలాగే కొనసాగిస్తామని కోరుతూ, జై జనసేన, జై హింద్, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం ఉదయం నుంచి. ఇప్పుడు తోటపల్లిగూడూరులో మా పవన్ అన్ని కార్యక్రమాలకి ముందుండి పార్టీని ముందుకు నడిపిస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి పాలాభిషేకం, అలాగే ఇక్కడ కేక్ కటింగ్ అండ్ పాలాభిషేకం, మళ్ళీ ఫోటో కూడా చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మనం అమర్ ప్రకటించిన కార్యక్రమాన్ని కూడా చూసాము. ఇప్పుడు ఈ తోటపల్లిగూడూరులో కేక్ కటింగ్, ఇంతమంది గుమికూడడం, వాళ్ళందరూ ఆనందోత్సాహాలతో సెలబ్రేట్ చేసుకోవడం, ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల రాష్ట్రంలో పాలన మారింది, గ్రామాలకి పూర్వ వైభవం వచ్చింది పంచాయతీలకి అని చెప్పుకుంటున్నారు. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఇలాంటి పుట్టినరోజులు మా కళ్యాణ్ గారు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉంటాము, ఆయన కోసం పనిచేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.